Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు అమావాస్య కారణంగా ఈ రోజు అయితే మనం మిర్చి మార్కెట్కి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. ప్రతి అమావాస్యకైతే మన ఖమ్మం mirchi Market అయితే సెలవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి నిన్న జరిగినటువంటి ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పలికింది జెండాపాటలో ఏసీ మిర్చి జెండాపాట. మరి తర్వాత మన మార్కెట్కి అయితే కొత్త మిర్చి కూడా రావడం జరిగింది నిన్న. నిన్న కొత్త మిర్చి యొక్క రేటు చూసుకున్నట్లయితే పదిహేను వేల ముప్పై తొమ్మిది రూపాయలు. గమనించండి, పదిహేను వేల ముప్పై తొమ్మిది రూపాయలు అనమాట క్వింటాల్. అది నిన్న కొత్త మిర్చి యొక్క కొత్త రేటు. మరి ఇంకా రేటు పెరిగిద్దా తగ్గిద్దా, ఇదే రేట్ ఇంకా కంటిన్యూ అవుతుందా అనేది మనం ముందు ముందు ముందుకైతే మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే కొత్త మిర్చి రావడం అయితే స్టార్ట్ అయింది. ఇక త్వరలోనే ఇంకా పెరుగుతాయి అన్నమాట. నిన్న అయితే కొన్ని ఒక ఆరు ఏడు బస్తాలు అయితే రావడం జరిగింది. అందులో ఒక తాల్ మిర్చి, తర్వాత వేరే మంచి రావడం జరిగింది. సో మరి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరి మిర్చి రేట్ కూడా ఏ విధంగా ఉంటుందో అనేది మనం ముందు ముందుకైతే తెలుస్తూ ఉంటుంది. ఇక త్వరలో అంటే ఏసీ మిర్చి ఆపేయడానికైతే త్వరలో కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఇక కొత్త మిర్చి రావడం స్టార్ట్ అయిందంటే ఏసీ మిర్చి అయితే ఆపేస్తారు, ఇక కొత్త మిర్చి అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో కొత్త మిర్చి రేట్ అయితే పదిహేను వేల ముప్పై తొమ్మిది రూపాయలతో స్టార్ట్ అవ్వడం జరిగింది మన ఖమ్మం మిర్చి మార్కెట్లో. మరి ఇది ఇంకా పెరగ పెరగాలని, రేటు గట్టిగా మంచి పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇక మనకు పత్తి గురించి కూడా చెప్పుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మన తెల్ల బంగారం. ఇది పత్తి కూడా మనకు మంచి pure original pure quality quality అంటే ఫస్ట్ క్వాలిటీ అన్నట్లయితే అది దాదాపు ఏడు వేల రూపాయల వరకు పలుకుతుంది. అరవై ఎనిమిది తొమ్మిది ఏడు వేలు ఇట్లా ఈ విధంగా అయితే పలకడం జరుగుతుంది. మరి ఇది ఈ రేట్ కూడా ఇంకా కొంచెం పెరగాలని అందరూ రైతులు కోరుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మనం రేట్ మంచిగా పెరగాలని కోరుకుందాం. ప్రతి ఒక్క రైతు మిత్రులకి మంచి జరగాలని కోరుకుందాం. మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడున్నరకి ఉదయం ఏడున్నరకి అయితే ప్రస్తుతం జెండా పాట మిర్చి ఏసీ మిర్చి యొక్క జెండా పాట నడుస్తుంది. కొత్త మిర్చి ఏసీ మిర్చి యొక్క జెండా పాట అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, Patti Market అంతా సెలవు, ఇదంతా Patti Market అనమాట. Okay friends, thank you thank you very much. Jai Hind.